కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణ 14వ వార్డు నందు ఎన్నికల ప్రచారంలో భాగంగా 14వ వార్డు టీడీపీ పట్టణ కార్యదర్శి బందెన్ వాజ్, సోహెల్, లక్ష్మణ, మల్లేష్ నాయుడు, చంటి నాయకులు కార్యకర్తలతో కలిసి ఇంటింటికి వెళ్లి ఎలక్ట్రాన్ మిషన్ ద్వారా ఎలా ఓటు వేయాలని ప్రచారం చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బూత్ నెంబర్ 154లో ప్రచారం వేగంగా చేస్తున్నామని, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ పథకాలను గెలిచిన వెంటనే ప్రతి ఒక్క లబ్ధిదారులకు అమలు చేయడం జరుగుతుందని తెలిపారు. అలాగే 13న జరుగు ఎన్నికలలో ఎమ్మిగనూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి బివి జయనాగేశ్వరరెడ్డికు, ఎంపీ అభ్యర్థి బాస్తిపాటి కురవ నాగరాజులకు రెండు ఓట్లు సైకిల్ గుర్తుపై ఓటు వేసి వేయించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 154 బూత్ నంబర్లో గోనెగండ్ల బైపాస్ రోడ్ మహబూబ్నగర్లో బివి జయనాగేశ్వర రెడ్డి గారి కోసం ప్రజలను అత్యధిక మెజార్టీతో బివి జయనాగేశ్వర రెడ్డి గెలిపించాలని వార్డు కమిటీ సభ్యులతో కలిసి ఈరోజు ప్రచారం చేయడం జరిగినది. మనం వార్డు కమిటీ ద్వారా ప్రజలకి బివి జయనాగేశ్వర రెడ్డిని మరియు ఎంపీ అభ్యర్థి కురువా నాగరాజు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, అదే మాదిరిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి సూపర్ సిక్స్ పథకాలను ప్రజలు ఎంతో ఆదరిస్తూ ఎంతో ఉత్సాహంతో రాబోయే ఎన్నికల్లో బివి జయనాగేశ్వర రెడ్డి అత్యధిక మెజార్టీగా నియోజకవర్గ ప్రజలు ఓట్లు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మన సంకల్పం ద్వారా ప్రజలను కోరుచున్నాను.